హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Vikram from Learnerzone. ఈరోజు మనం అటవీ విస్తీర్ణంలో భారత్కు 9వ స్థానం. నిన్న రెండు అంటే మనకు 2025 అక్టోబర్ 22వ తారీఖు నాడు మనకు ఐరాస నివేదిక అయితే వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అటవీ విస్తీర్ణంలో భారత్ 9వ స్థానానికి చేరుకుంది. వార్షిక అటవీ విస్తీర్ణ వృద్ధిలో 3వ స్థానాన్ని నిలుపుకుందని బుధవారం విడుదలైన Global Forest Resource Assessment 2025 నివేదికలో వెల్లడైంది. గతేడాది 10వ స్థానంలో ఉన్న భారత్ ఈసారి ఒక మెట్టు పైకెక్కింది. వార్షిక వృద్ధిలో చైనా, రష్యాల తర్వాతి స్థానాన్ని భారత్ ఆక్రమించింది. దేశంలో ఈ ఏడాది అటవీ విస్తీర్ణం 1,91,000 హెక్టార్లు, 0.27% అంటే 0.27% పెరిగింది. అలాగే మనకు చైనాలో 0.77, 0.77%, రష్యాలో 0.11 వృద్ధి నమోదైంది. ప్రపంచవ్యాప్తంగా మొత్తం 4.14 బిలియన్ హెక్టార్లు అంటే 32% అటవీ ప్రాంతం ఉందని నివేదికలో పేర్కొంది. దీనిలో సగానికి 54% పైగా రష్యా, బ్రెజిల్, కెనడా, అమెరికా, చైనాలో కేంద్రీకృతమైంది. ఆస్ట్రేలియా, కాంగో, ఇండోనేషియాలను అనుసరిస్తూ మొదటి 10 అటవీ సంపన్న దేశాల్లో భారత్ కూడా నిలిచింది. Thank you అండి.